Shri Lakshmi Narasimhaswamy Govinda Govinda. Welcome to MahiTraveler. మనం ఈరోజు జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం బ్రహ్మోత్సవాలకు వచ్చినాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్వామివారిని ఊరేగింపు రథోత్సవం జరిగింది. సో మనం ముందుగా టెంపుల్లోకి వెళ్దాం. టెంపుల్లోకి ఇది మెట్ల మార్గం. మెట్ల మార్గం నుండి కూడా వెళ్ళచ్చు, పక్క పొంటి రోడ్డు మార్గం ఉంటుంది, అట్లా వెళ్ళచ్చు. సో మెట్ల మార్గంలో వెళ్ళడం వలన కొంచెం ఆయాసపడతారు. రోడ్డు మార్గంలో చాలా ఈజీగా ఉంటుంది, కానీ కొంచెం లాంగ్ ఉంటుంది, 1 కిలోమీటర్కి ఎక్కువ ఉంటుంది. మనకు ఆటో సౌకర్యం కూడా ఉంది, బైక్తో కూడా వెళ్ళచ్చు. సో ఈరోజు చాలామంది రావడంతో బైక్ను కిందనే ఆపేశారు. ఇది తాగడానికి మంచిగా నీళ్ళు ఇచ్చారు స్టీల్ గ్లాసులలో, ప్లాస్టిక్ గ్లాసులు ఏం లేకుండా మంచి ఆరోగ్యంగా. సో ప్లాస్టిక్ రహితంగా నిర్మూలించాలని ఒక బోర్డు కూడా పెట్టారు, చాలా బాగుంది. మనం మెట్ల మార్గం చూసుకున్నట్టయితే వెళ్ళొచ్చు, మధ్యలో నుండి కూడా మెట్ల మార్గాలు ఉంటాయి. దీన్ని చిన్నగుట్ట అంటారు, బీర్పూర్ మండలం. 900 ఏళ్ల నాటి ఈ చరిత్ర గల ఈ దేవాలయం స్వయంభుగా వెలిచారని ప్రతీతి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీదేవితో కలిసి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా యోగా నరసింహస్వామి రూపంలో కొలువై ఉన్నాడు. చుట్టుపక్కల జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో సందర్శించి స్వామివారి ఆశీస్సులు పొందుతారు. 900 ఏళ్ల నాటి చరిత్ర గల ఈ ఆలయాన్ని ఒకప్పుడు ఎడ్ల బండ్లలో వచ్చి స్వామివారిని దర్శించుకొని, ఒకప్పుడు దీన్ని పెద్ద తీర్థంగా భావిస్తుండేవారు. ఇప్పుడు బండ్లు బైక్ల మీద వచ్చి దర్శించుకుంటున్నారు. కానీ ఒకప్పటి మంచిదే కదా, ఎడ్ల బండ్ల మీద వచ్చి మంచి ఫ్యామిలీ పరంగా అందరూ కలిసి తీర్థం అంటే బాగా మస్తు అనిపిస్తుండే. సో ఇదే ఆ దర్శనం గుడి కోనేరు. ఈ కోనేరులో తెప్పోత్సవం కూడా జరుగుతుంది. బ్రహ్మోత్సవాల్లో తెప్పోత్సవం కూడా ఈరోజు రథోత్సవం. నేను తెప్పోత్సవం రోజు రాలేదు, అందుకని రథోత్సవం రోజు ఈ వీడియో తీస్తున్నాడు. స్వామివారి వేడుకలు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. టెంపుల్లో ఇక్కడ గిరి ప్రదక్షిణం కూడా ఉంటుంది. టెంపుల్ స్వామివారి దర్శనం కోసం భక్తులు బాగా వచ్చారు. చాలా అంటే చాలా రష్గా ఉంది, చాలా అంటే చాలా. ఇక్కడ ఒకటి ఏంటంటే ఆడవాళ్లకు మగవాళ్లకు వేరు వేరు దర్శనం కలిగిస్తే బాగుంటుంది. 1992 నుండి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈ ఆలయాన్ని చూసుకోవడం జరుగుతుంది. అప్పటి నుండి భక్తులకు అన్ని రకాలుగా సహాయపడుతుంది.